హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు టిఫిన్స్‌లోకి చాలా రుచిగా ఉండే ఉల్లి చట్నీ రెసిపీ చూద్దామండి. గతంలో బన్ దోశ చేశాను కదండి, దానికి కాంబినేషన్గా చేసిన చట్నీ ఇది. చట్నీ కోసం ఒక పెద్ద ఉల్లిపాయ, మీడియం సైజు టమాటా, మూడు పచ్చిమిర్చి, ఇంచు అల్లం ముక్కను కట్ చేసుకోవాలి. పోపు కోసం పావు టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపప్పు, ఒక ఎండుమిర్చి, ఒక కరివేపాకు రెబ్బ తీసుకోవాలి. బాండీలో టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేయించాలి. మంట మీడియంలో ఉంచి ఓ నిమిషం వేయిస్తే సరిపోతుందండి. ఉల్లిపాయ ఇలా వేగాక కొద్దిగా చింతపండు, టమాటా ముక్కలు వేసి మగ్గించాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా కలిపేస్తే టమాటా త్వరగా మగ్గిపోతుందండి. చూడండి, టమాటా చక్కగా మగ్గిపోయింది. చింతపండు కూడా బాగా మెత్తపడింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లబడ్డాక మిక్సీ పట్టాలి. మనం ఉడికించుకున్న పచ్చడి యొక్క మిక్సీ చల్లారిందండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టాలి. దీంట్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తే చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, అన్నీ చక్కగా మిక్స్ అయ్యాయి. ఇప్పుడు దీనికి తాలింపు వేయాలి. టిఫిన్స్‌లోకి చేస్తున్న చట్నీ కాబట్టి తక్కువ నూనె సరిపోతుందండి. టీ స్పూన్ నూనె వేడి చేసి పోపు పెట్టి చట్నీలో కలిపేయాలి. ఇంతేనండి, ఉల్లి టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. సింపుల్గా చేసుకోగలిగే ఉల్లి టమాటా చట్నీ బందోసుల్లోకి చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, వడ, ఊతప్పం, మైసూర్ బజ్జీలతో కూడా సర్వ్ చేయొచ్చు. మీరు కూడా ఈ టేస్టీ చట్నీ ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.